అందరికీ నమస్తే అండి. జీవీ రెడ్డి గారు మళ్ళీ వెనక్కి వస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అతన్ని పార్టీలోకి తీసుకుంటుంది, అతనికి ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేశారు అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో. సో ఫైనల్గా ఒకటి మాత్రం నేను చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. పాయింట్ నెంబర్ వన్, అతను మళ్ళీ టీడీపీలోకి వచ్చే ఉద్దేశం లేదు, అతను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు. నేను మార్నింగ్ అతనికి కాల్ చేశాను, మాట్లాడా. దాదాపుగా ఒక నాలుగు రోజులు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మార్నింగ్ నేను మాట్లాడి నేను ఇంటర్వ్యూ చేస్తానని డైరెక్ట్ అడిగా, సార్ ఏంటి అసలు మీరు ఇలా మాట్లాడారు, ఈ వివాదం అంతా జరిగింది కదా, సో మనం ఓపెన్గా డిస్కస్ చేద్దాం సార్, మీ ఇంటర్వ్యూ కావాలని అడిగా. అతను ఏం చెప్పారంటే, లేదు నేను ఇప్పుడు ఏ మీడియాతో కూడా నేను మాట్లాడే ఉద్దేశంలో లేను, నేను కొన్న కొంతకాలం వీటన్నింటికి దూరంగా ఉండాలనుకుంటున్నాను, డిస్టర్బ్ అయ్యాను, సో ఒక కొన్నాళ్ళ తర్వాత చూద్దాం, ప్రస్తుతానికి హీట్ అంతా తగ్గాలి, నాకు ఏది నచ్చిందో నేను అది చేశాను, నాకు ఏమనిపించిందో నేను అది చేశాను, నాకు మళ్ళీ పార్టీ నుంచి ఎవరు ఆహ్వానించలేదు, నేను మళ్ళీ పార్టీలోకి వెళ్ళను, నన్ను ఏ నేను ఏ రాజకీయ పార్టీలో కూడా ఇమడలేను, సో పరిస్థితి అయితే బాగాలేదు, నా ఒక్క ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్లోనే కాదు ఏ కార్పొరేషన్లో కూడా పరిస్థితి బాగాలేదు, ప్రభుత్వానికి నేను డైరెక్ట్గా పెద్దలకు ఇంటర్నల్గా చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు అంగీకరించలేదు. వాళ్ళు ఈవెన్ అంటే ఓపెన్ ఇంటర్నల్గా చెప్తే సీరియస్గా తీసుకోరు, బహిరంగంగా చెప్తే నువ్వెందుకు ఓపెన్గా చెప్పావు, బహిరంగంగా చెప్పావు అని తిడతారు. సో అందుకే ఇటువంటిది అందరూ కూడా అన్నీ మూసుకొని పనిచేయాలి, అలా మనం ఉండలేమనేటట్టు ఆయన చెప్పారు. సో ఆఫ్ the రికార్డ్లో చాలా అంశాలు మాట్లాడుకున్నాంలే, అవన్నీ చెప్పకూడదు, కానీ ఇంటర్వ్యూ ప్రయత్నించాను నేను, ఎందుకంటే చేస్తే బాగుంటుంది, ఇది కరెక్ట్ టాపిక్ కదా, కరెక్ట్ సబ్జెక్ట్ కదా, చాలా విషయాలు అతని దగ్గర అతని దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది, వ్యాస్ట్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది, అతను చాలా పరిశోధించాడు, చాలా అంశాల మీద పరిశోధన చేశాడు, అతను ఒక లీగల్ ఎక్స్పర్ట్, ఒక న్యాయవాది. సో దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి తప్పులు, గత ప్రభుత్వ తప్పులు అన్నీ ఎండగట్టగలిగాడు. కాబట్టి ఇప్పుడు మాట్లాడదాం అనిపించింది, కానీ అవ్వలేదన్నమాట. అయితే ఓవరాల్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను పార్టీలోకి మళ్ళీ వెళ్ళడం లేదు, అతనికి ఎమ్మెల్సీ మళ్ళీ ఇవ్వడం లేదు, ఇచ్చే అవకాశం లేదు. సో ఈ ఇష్యూలో జీవీ రెడ్డి గారికి ఆఫ్ the record ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పార్టీలో కొంతమంది కీలకమైన నాయకులు కావచ్చు, అలాగే ఇప్పుడున్న నామినేటెడ్ పదవులు ఉన్న రకరకాల చైర్మన్లు కావచ్చు, పార్టీలు చాలా మద్దతు అతనికి ఉంది. కింది స్థాయిలో, దిగువ స్థాయిలో, బూత్ లెవెల్లో కార్యకర్త దగ్గర నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేస్తున్న కుర్రాళ్ళు కార్యకర్తల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల వరకు more than ninety percent T D P వాళ్ళలో అతని పట్ల సింపతి ఉంది, పాజిటివ్ ఉంది. కాబట్టి అతను వెనక్కి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ అతను దాన్ని చాలా అవమానంగా భావిస్తున్నారు. ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకున్నాక మళ్ళీ వెనక్కి వెళ్తే బూమరాంగ్ అవుద్ది. సో ఇప్పుడు తన మీద ఉన్న సింపతి పోద్ది, తన పట్ల ఉన్న పాజిటివిటీ పోద్ది, ఏదో ఈ పదవి కోసమో పెద్ద పదవి కోసం ఇలా చేశాడేమో అనిపిస్తుంది. అది కరెక్ట్ కాదు. అందుకని ఆయన మళ్ళీ వెనక్కి వచ్చే ఉద్దేశంలో లేడు. పా పార్టీ కూడా అతనికి వెనక్కి పిలవరు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళైనా చేయాల్సింది ఏంటంటే నేను చాలా సందర్భాల్లో చెప్పా, చంద్రబాబు గారు లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దొరకట్లా, ఎమ్మెల్యేలకు కానీ ముఖ్యమైన నాయకులకు కానీ దొరకట్లా. దొరికిన వీళ్ళ చెప్పింది పట్టించుకోవట్లా. వీళ్ళు ఎవరు చెప్పినా అంతెందుకండి, నా విషయంలో నేనే చెప్తా ఓపెన్గా. నేను ఏ పార్టీ అయినా సంకోచం లేకుండా మొహమాటం లేకుండా చెప్పేస్తా, చెప్పాల్సినవి చెప్పేస్తా. ఈవెన్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను తప్పుపడుతూ మనం వీడియోలు చేసాం. ఈవెన్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక వీడియోలు ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపడుతూ, అవినీతిని ఎండగడుతూ, లోకేష్ గారి నిర్ణయాల్లో కూడా తప్పులుంటే వాటిని ఓపెన్గా చెప్తున్నాం మనం. సో ఇలా ఓపెన్గా చెప్పినప్పుడు వాళ్ళు కొంతమంది నాకు ఫోన్లు చేస్తారు, ఏమయ్యా నువ్వు ఓపెన్గా అలా చెప్పడం ఏంటి, ఏమైనా మాట్లాడాలంటే ఇంటర్నల్గా మాట్లాడవచ్చు కదా, ఇంటర్నల్గా వచ్చి కలిసి చెప్పొచ్చు కదా అంటారు. కలిసి చెప్పాల్సిన అవసరం నాకేంటి? కలిసి చెప్తే సీరియస్గా తీసుకోరు, అస్సలు సీరియస్గా తీసుకోరు. నేనే కాదు, నాలాంటి వాళ్ళు వంద మంది అయినా లేదా ఇంకెవరైనా సరే ఒక రేంజ్లో ఉన్నప్పుడు, పైన వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నప్పుడు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారైనా వైసీపీలో అయినా లేదా పవన్ కళ్యాణ్ గారైనా సరే, ఏ పార్టీలో అయినా సరే పార్టీ బాసులకి మనం ఇంటర్నల్గా వెళ్ళి సార్ ఇలా జరుగుతుంది, దీనివల్ల ఇది మైనస్ ఉంది, ఇలా సంస్కరించాలి, ఇలా మార్చుకోవాలంటే వినరు. ఏదో విన్నట్టు యాక్ట్ చేస్తారు. లేదా వీళ్ళు ఇబ్బందులు చెప్పుకున్నా సరే వినరు, విన్నట్టు యాక్ట్ చేస్తారు. అదే మనం బయటికి చెప్పామనుకోండి ఇబ్బంది పడతారు, అరే బహిర్గ బహిరంగంగా చెప్పేశారు వీళ్ళు, ఓపెన్గా చెప్పేశారు, దానివల్ల మనకు మైనస్ కదా, మన లోపాలు వీళ్ళు బయటకు చెప్పారు, అదేదో మనకే చెప్తే సరి చేసుకుంటాం కదా అంటారు. వాళ్ళకు ఇంటర్నల్గా చెప్తే సరి చేసుకోరు, ఓపెన్గా చెప్తేనేమో ఏడుస్తారు. ప్రతి రాజకీయ పార్టీలో అంతే, ప్రతి రాజకీయ పార్టీల బాస్లు అంతే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక ఇంకొంచెం వికృతంగా మారిపోయింది. మంత్రులకు విలువ లేదు, విలువ లేదు, కార్పొరేషన్ చైర్మన్లకు విలువ లేదు, ఎమ్మెల్యేలకు కూడా విలువ ఉండట్లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కరప్షన్ వాళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది పార్టీ లైన్కి కట్టుబడి పరువు పోద్దేమో, మళ్ళీ పార్టీలో మనకు ఫ్యూచర్ ఉంది కదా ఎందుకు అని తగ్గుతున్నారు, జాగ్రత్తగా ఉంటున్నారు. కొంతమంది ఇంటర్నల్గా వాళ్ళకు వచ్చిన సమస్యలను చెప్పుకోవాలనుకుంటున్నారు. మంత్రులు కొంతమంది వాళ్ళ వాళ్ళ మంత్రిత్వ శాఖల మీద స్టడీ చేసి అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ రెడీ చేసుకున్నారు, దానికి సంబంధించి ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నారు, ఓన్గా డెసిషన్ తీసుకునే పవర్స్ అడగాలనుకుంటున్నారు, ఇవ్వట్లేదు. వాళ్ళ శాఖల్లో జరుగుతున్న వ్యవహారాలను చెప్పాలనుకుంటున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, దొరకట్లేదు. ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల్లో జరుగుతున్న సమస్యలను చెప్పాలనుకుంటున్నారు, దొరకట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఎమ్మెల్యేలకు దొరకకుండా ఉన్నారో, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో కూడా ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు పెద్దగా లేవు. ఏదో వాళ్ళ అవసరమైతే పిలవడం, ఒక పది నిమిషాలు మాట్లాడడం, పంపించేయడం తప్ప ఇంటరాక్ట్ అయిన సందర్భాలు అయితే లేవు. అయితే ఇప్పటికిప్పుడు ఇంటరాక్ట్ అవ్వకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఒక రెండు సంవత్సరాల తర్వాత, రెండున్నర సంవత్సరాల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సగం పీరియడ్ అయిపోయిన తర్వాత మాత్రం ఇలాగే ఉంటే, వాళ్ళ ఇష్యూస్ పట్టించుకోకపోతే, ఇంటర్నల్గా వ్యవహారాలను చక్కదిద్దుకోకపోతే, ఇదే జీవీ రెడ్డి ఎపిసోడ్ కనుక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు వచ్చిందనుకోండి, తెలుగుదేశం తలకిందులు అయిపోద్ది.
ఇప్పుడు వచ్చింది కాబట్టి పర్లా, వాళ్ళకి సెట్ చేసుకోవడానికి టైం ఉంది. ఎన్నికలకు ముందు వచ్చుంటే తలకిందులుగా తపస్సు చేసేవాళ్ళు పాపం. సో ఎన్నికల ముందు ఇటువంటి జీవీ రెడ్డిలు ఒక పది మంది తయారవుతారో వంద మంది తయారవుతారో చెప్పలేం. ఇదే పందా కొనసాగితే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు లోకేష్ గారు వ్యవహార శైలి ఇలాగే ఉంటే ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు వన్ ఇయర్ ముందు వంద మంది జీవీ రెడ్డిలు తయారైనా ఆశ్చర్యపోక్కర్లా. పది మంది ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు. వాళ్ళు ఇన్నాళ్ళు లోపల దాచుకుని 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 ఒకేసారి బరస్ట్ అయిపోవచ్చు, ఒకేసారి ఓపెన్ అప్ అయిపోవచ్చు. అది ఎంత నష్టం చేస్తుంది? ఒక్క జీవీ రెడ్డి బయటికి వెళ్తేనే పార్టీ క్యాడర్ మొత్తం అతనికి సపోర్ట్గా ఉన్నారే. మరి రేపు పొద్దున్న ఒక పది మందో ఇరవై మందో ఇటువంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోతే లేదా బహిరంగంగా మాట్లాడితే పార్టీ పరిస్థితి ఏంటి? సో అందుకే అధికారంలోకి వచ్చినంత మాత్రాన కొమ్ములు వచ్చినట్టు కాదు, కొమ్ములు వచ్చిన మాత్రాన కొమ్ములు వచ్చినంత మాత్రాన అది వాడిగా ఉన్నట్టు కాదు, వాడిగా ఉన్నంత మాత్రాన అందరినీ పొడిచేయాలని కాదు. సో దీనివలన నష్టం ఎవరికి అనేది ఆలోచించుకోవాలి. సో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అంతర్గత లోపాలు ఎంత త్వరగా సెట్ చేసుకుంటే అంత మంచిది. లేకపోతే మాత్రం జీవీ రెడ్డి లాంటి వాళ్ళు బయటకు వెళ్తూనే ఉంటారు. Thank you.